అండి, welcome to Sai Krishna Real Estate. ఇప్పుడు మనం చూస్తున్నాం ఈస్ట్ అండ్ వెస్ట్ 2 రోడ్స్ గల బిల్డింగ్ అండి. ఇది 220 గజాలు. ఇది వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ రోడ్ అండి. ఈస్ట్ ఫేసింగ్ రోడ్ ఇది. ఇది ఒక విల్లా మోడల్గా చాలా విశాలంగా ఉంటుందండి. 220 గజాల్లో తూర్పు, ఇది తూర్పు రోడ్డు. దీనికి వెనక సైడ్ కూడా పడమర రోడ్డు కూడా ఉంది. చుట్టూ అన్ని మంచి బిల్డింగ్స్ అయితే నియర్ బై ఉన్నాయండి. ఇదంతా పార్కింగ్ ఏరియా, చుట్టూ గ్రీనరీ. ఇందులో మనకు బోరు, ఇందులో బోరు ఉందండి. అలాగే భగీరథ వాటర్ కూడా వస్తున్నాయి. వెంటిలేషన్ ఉంది ఇది. ఇక్కడ వాష్రూమ్ ఇచ్చారు స్టెప్స్ కింద. అది వెస్ట్ రోడ్ అండి. ఇది వచ్చేసి సింగిల్ బెడ్రూము గ్రౌండ్ ఫ్లోర్లో. ఇది నార్త్ డోరు, ఇది ఈస్ట్ డోరు. మనకి ఇది కిచెను, పూజ గది ఇవ్వడం జరిగింది ఇందులో. ఇది పూజ గది అండి, చూసుకోండి. ఇది మనకు కిచెన్. ఇది బెడ్రూమ్ ఏరియా. ఇందులో మనకు అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనం బయటికి వెళ్తున్నాం. వెస్ట్ ఫేసింగ్ రోడ్ కూడా చూపిస్తాను. వెస్ట్ ఫేసింగ్ రోడ్ ఇది. ఇక్కడ మనకు అన్ని మంచి మంచి బిల్డింగ్స్ అయితే కనిపిస్తున్నాయి.